Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రఖ్యా. ప్రేక్షకులకు నమస్కారం. ఈ నెల ఇరవై ఐదు తెల్లవారుజామున ఎన్నో అద్భుతాలకి నిలవైన ఖగోళంలో ఒక అద్భుత దృశ్యం మనకు కనిపించబోతోంది. సౌర కుటుంబంలోని రెండు గ్రహాలు, చంద్రుడు మనకి మీనరాశిలో ప్రత్యక్షంగా మన కంటికి కనపడబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే చంద్రుడికి దగ్గరగా ఒక స్మైలీ ఆకారంలో, అంటే చిన్న నెలవంకకి దగ్గరగా శుక్రుడు, శని ఇద్దరు కూడా దగ్గర దగ్గరగా మనకు కనిపిస్తున్నారు అనమాట. అది చాలా అద్భుత దృశ్యం. తెల్లవారితే శుక్రవారం సూర్యోదయానికి ముందు ఒక గంట ముందు మనకి చక్కగా ఆకాశంలో అందరికీ కనిపిస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శించి అద్భుత దృశ్యాన్ని, ఆ శని భగవానుడు ఎప్పుడూ తొందరగా కనపడ్డు మనకి, ఈరోజు మనకు కనిపించబోతున్నాడు కాబట్టి ఆయనకి నమస్కారం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకోండి. ఇంతటి అద్భుత దాన్ని మీరు మిస్ అవ్వకూడదు. ఆకాశం నిర్మల సూర్యోదయం కొంచెంసేపు ముందు మాత్రమే కనిపిస్తాడు తెల్లవారితే శుక్రవారం నాడు తూర్పు వైపున. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వీక్షించండి, అద్భుత దృశ్యాన్ని ఆనందించండి. శుభం.